Hi friends, welcome to my channel.
నేను షార్ట్ వీడియోస్ పెట్టాను కదండి, జాతరలో బొమ్మలు, గోదావరి స్నానాలని పెట్టాను కదండి, దానికి సంబంధించిన ఈ లాంగ్ వీడియో అండి ఇది. దేవస్థానాన్ని దర్శించుకోవడానికి వెళ్ళానని చెప్పాను కదా, అది ఏం టెంపుల్ అంటే కాళేశ్వర ముక్తేశ్వరస్వామి టెంపుల్ అండి, శివుంది. నేను, మా అక్క, మా అక్క వాళ్ళ కూతురు, మనవడితో వెళ్ళాము. కాళేశ్వరానికి మేము బస్సులో వెళ్ళామండి. బస్సు రూట్లో ముందుగా మనకు ప్రాణహిత నది ఎదురవుతుంది, తర్వాత గోదావరి నది ఎదురవుతుంది. బస్ స్టాప్కి వెళ్ళాక అక్కడ నుండి ఆటోలో గోదావరి స్నానఘట్టానికి వెళ్ళామండి. వెళ్ళే ముందు గోదావరి పూజకు కావలసిన టెంకాయలు, పూలు, దీపాలు తీసుకొని వెళ్ళాము. గోదావరి నది చాలా పెద్దగా ఉందండి. అక్కడ గోదావరిలో స్నానాలు ఆచరించి తర్వాత అక్కడ శివలింగం ఉంది, దానికి పూజలు చేసి టెంకాయలు కొట్టాము. నేను పూజ చేస్తుండగా వీడియో ఏం తీయలేదండి. ఇక్కడ టెంపుల్ వన్ థర్టీకే క్లోజ్ అవుతుందని హడావిడిగా పూజలు అవి చేసేసాము. అంతా హడావిడిగానే జరిగిపోయింది. దేవుడి దర్శనం దొరకాలనే ఉద్దేశంతో వీడియో కూడా సరిగా తీయలేకపోయాను, అంత తికమక అయింది. వీడియో కూడా క్లారిటీగా రాలేదు. గోదావరిలో స్నానాలు ఆచరించి దీపాలు కూడా వదిలాము. భక్తులందరూ కూడా అలాగే చేస్తున్నారండి. గోదావరి ఒడ్డున మూడు బోట్స్ కూడా ఉన్నాయి. అక్కడ పూజ తొందరగా చేసుకొని పైనకు వచ్చేసాము. గోదావరి తీరాన ఎక్కువసేపు ఉండలేకపోయాము, ఎందుకంటే దైవ దర్శనం లేట్ అవుతుందనే తొందరలో వెళ్ళిపోయాము. గోదావరి నుంచి బయటికి వచ్చాక పూజకు సంబంధించిన చాలా షాప్స్ ఉన్నాయండి. అక్కడ అవి తీసేసుకొని టెంపుల్లోకి ప్రవేశించాము. చెప్పాను కదండి, వీడియో క్లారిటీగా తీయలేకపోయాను, ఎందుకంటే పూజారి వాళ్ళు బయటి వాళ్ళు కూడా క్లోజ్ చేస్తారని తొందర పెట్టారు మమ్మల్ని. హడావిడిగా లోపలికి వెళ్ళే దారిలోనే దేవతా ప్రతిమల్ని అయితే షూట్ చేసుకుంటూ వెళ్ళాను. ఈసారి టెంపుల్కి వచ్చినప్పుడు చాలా క్లారిటీగా తీయడానికి ట్రై చేస్తానండి. చూడండి, దేవాలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంది చూడండి. అలాగే నేను తీస్తున్న షార్ట్ వీడియోలను, నా లాంగ్ వీడియోలను కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు అండి. అలాగే నా ఛానల్ని ఇంకా కొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేపియండి, అలాగే లైక్ కూడా కొట్టండి.
చూడండి, శివయ్యకి ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ చూడండి కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని. స్వామి దర్శనం మహాభాగ్యం. శివయ్య దర్శనం అయ్యాక అలా బయటికి వచ్చేసాము. బయటికి వచ్చి టెంకాయలు అవి కొట్టామండి. అలా ముందుకు నడుచుకుంటూ వస్తుంటే రెండు శివలింగాలు భూమికి సమాంతరంగా ఉన్నాయండి. చూడండి, ఇంకా కాస్త ముందుకు వెళ్తే అక్కడ ఒక దేవత ప్రతిమ, అంటే ఇక్కడ నెమలి రూపంలో ఉందండి. చూడండి. తర్వాత దానికంటే ముందుకు వెళ్తే ఒక ప్రతిమ ఉందండి, విగ్రహము. అది ఫిష్ రూపంలో ఉంది. చూడండి ఈ దేవతా ప్రతిమను. అక్కడ నుండి బయటకు వచ్చేసామండి. అప్పటికి అన్ని తలుపులన్నీ మూసేశారు టెంపుల్వి.